చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనం ఈరోజు ఖమ్మం పెద్ద మార్కెట్లో అయితే ఉన్నాం అనమాట. సో ఈరోజు ఆదివారం అండి. ఆదివారం సరుకు అయితే చాలా తక్కువనే ఉంది. సో ప్రతిరోజు వచ్చేదానికంటే ఈరోజు అయితే చాలా వరకు తక్కువ ఉందన్నమాట సరుకు. సో ఈరోజు కొన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయన్నమాట. వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ మూవ్మెంట్ ఎట్లా ఉన్నది అండ్ టమాటా బాక్స్ ధర ఎంత ఉన్నది అనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతా ఉన్నాం. ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మన ఫర్దర్ వీడియోస్ కోసం నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకొని ఉండండి.
మీ అమ్మ మీ అమ్మ వచ్చింది మళ్ళీ మీ అమ్మేనా? అవును. పో, నీకు ఐదు మూడు వందలు మూడు వందలు
ముప్పై రూపాయలు అండి మిర్చి.
కోటికి ఆడేసి
ఈ మిర్చి అయితే ముప్పై రూపాయలు పడుతుంది ఇవాళ.
ఏం కావాలమ్మా?
దోసకాయ కవర్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు అండి. ఎనిమిది వందల రూపాయలు వచ్చేసి మనకు పదిహేను కిలోలు ఉంటుంది. ఎనిమిది వందల రూపాయలు. క్యాలీఫ్లవర్ బ్యాగ్ ఇది. క్యాలీఫ్లవర్ బ్యాగ్ వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ ఉందండి మార్కెట్ రేటు. ఇరవై కాయలు దాకా ఉంటాయి అన్నమాట. టూ ఫిఫ్టీ. పెద్ద కాయలే ఉంటాయి, పెద్ద పూలే ఉంటాయి. క్యారెట్ పెద్ద కవర్ వచ్చేసి ఏడు వందల రూపాయలు, చిన్నది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. పెద్ద కవర్ అంటే పదిహేను కిలోలు వస్తుంది, పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఇరవై కిలోలు వస్తుంది. చిన్నదైతే మనకి పది కిలోలు వస్తుంది. దొండకాయ వచ్చేసి ఈరోజు మార్కెట్ ఈరోజు ఈరోజు టమాటా బాక్స్ వచ్చేసి మనకు ఎనిమిది ఆరు వందల రూపాయలేనండి. హైయెస్ట్ ప్రైస్ ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు హైయెస్ట్. నాలుగు వందల రూపాయలకు కూడా బాక్స్ దొరుకుతుంది. నాలుగు వందల రూపాయల బాక్స్ కూడా క్వాలిటీనే ఉంది, మరీ అంత ఇదిగైతే ఏం లేదు. చూపిస్తాను, ఆ క్వాలిటీ కూడా చూపిస్తాను ఒకసారి.
ఇది వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. ఈ బాక్స్ వచ్చేసి మనకు నాలుగు వందల యాభై రూపాయలండి. ఆరు వందల రూపాయలు. ఆ బాక్స్ వచ్చేసి ఆరు వందల రూపాయలండి. షాపులు అయితే చాలా ఉంటాయి. మనం ఒక్క దగ్గర అంటూ ఏమి ఉండదన్నమాట. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చండి. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి బాక్సులు ఉంటాయి. ఈ బాక్స్ మీరు ఎంత డబ్బులు పెట్టి తీసుకున్నా కానీ మార్కెట్కి వచ్చేసరికి ఆ బాక్సు వాళ్ళది అనిపిస్తే వాళ్ళు గుంజుకుంటారండి. అదైతే కొంచెం కొత్తగా వచ్చేళ్ళు దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఆ బాక్సు మీరు డబ్బులు పెట్టి కొన్నా, ఎంత డబ్బులు ఇచ్చినా, అడ్వాన్స్ ఇచ్చినా కానీ గుంజి పడేస్తారనమాట. కాబట్టి ఇలాంటి బాక్సులు ఏమైనా ఉంటే ఈ లోకల్గా ఉండే షాపులలోకి సంబంధించినవి అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకురాకుండా ఉండడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఎందుకంటే మీరు ఎక్కడో ఒక్క కొండమో ఏదో ఒకటి చేసి ఉంటారు. అది ఇక్కడికి వచ్చేసరికల్లా వాళ్ళు గుంజుకుంటారండి, నిర్మోహమాటంగా గుంజుకుంటారు. ఇక అన్ని షాపులలో అందరూ ఏకమైపోతారనమాట. ఆహా, అవి మావి, మీ మీరు తీసుకో ఏంటి అన్నట్లు ఉంటారనమాట. కాబట్టి అది మొత్తం కొంచెం దృష్టిలో పెట్టుకోండి. మూడు యాభై అంట మనకి ఈ బాక్సులు. ఎస్యాద్ రాజు గారే, ఎస్యాద్ రాజు గారు
మూడు వందలు తీసు. రాపించుకో. ఒకటా రెండా?
మూడు వందల రూపాయలండి బాక్సు. మచ్చలు చాలా ఉన్నాయి. మచ్చలుంటే బాక్సులు ఎవరు తీసుకోరు. వెండర్స్ వెండర్స్ ఎవరు తీసుకోరు. ఏ మచ్చలు ఉంటే కనుక వెండర్స్ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే ఫాలో చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై అనేది ఇస్తాను ఖచ్చితంగా. చ- ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి అండి. ఈరోజు సండే కాబట్టి మనకు మార్కెట్ అనేది కొంచెం డల్ అనిపిస్తుంది. కానీ నార్మల్ డేస్లో అయితే మాత్రానికి మనకు మార్కెట్ ఇట్లా ఉండదండి. ఆ, ఈ కూరగాయలు కొనేటోళ్ళు వాళ్ళతో మాత్రానికి మార్కెట్ మొత్తం మనకు హరీబరీగా అయితే ఉంటుంది అనమాట. ఈరోజు సండేనండి. సండే పెద్దగా మార్కెట్ సరుకు కూడా చాలా తక్కువ వస్తుంది. చూసారు కదా మీరు, సరుకు కూడా చాలా అంటే చాలా తక్కువ వస్తుంది అనమాట మనకు సండే. నార్మల్ డేస్లో అయితే మనకి ఇంకా ఎక్స్ట్రా సరుకు ఉంటుంది. ఈ షాప్లో కూడా మనకు ఈ ఎక్కువ స్టాక్ అనేది ఉంచుకోరండి. వాళ్ళు లాస్ట్ టైంకి వస్తే ఎంత కొంత తీసేస్తారు తప్ప స్టాక్ అనేది వాళ్ళు ఉంచుకోరు. వాళ్ళకి మేము స్టోర్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. నాట్లు వచ్చేసి ఈరోజు మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయల మధ్యలో అయితే ఉంటుంది. గుడ్ మార్నింగ్ బ్రదర్ వాసు గారు, గుడ్ మార్నింగ్ అన్న. సో నిన్నటి వరకు అయితే మనకు ఆ, టమాటానండి, నిన్న కాదు మొన్నటి వరకు అయితే టమాటా మనకు ఘోరంగా అంటే ఘోరంగా రేటు ఉండే. సడన్గా పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ పన్నెండు వందలు, ఎక్కడ ఆరు వందలు, ఎక్కడ మూడు వందలు. పన్నెండు వందల రూపాయల బాక్స్ నుంచి మూడు వందల రూపాయల బాక్స్కి వచ్చేసింది టమాటా. ఈరోజు అయితే హైయెస్ట్ ప్రైస్ ఆరు వందల రూపాయలేనండి బాక్సు. బాక్స్కి వచ్చేసి మనకు ఇరవై ఐదు కిలోలు వస్తుంది. ఈ ఇరవై ఐదు కిలోలు అండ్ తరుగు మనం చెప్పలేమండి. కొన్ని బాక్సులలో తరుగు వస్తాయి, కొన్ని బాక్సులలో రావు. యావరేజ్గా ఇరవై నాలుగు కిలోలు వేసుకున్నా, అది ఇరవై మూడు కిలోలు వేసుకున్నా, ఆరు వందలు డివైడెడ్ బై ఇరవై మూడు అనుకోండి, ఆరు వందలు డివైడెడ్ బై ఇరవై ఐదు అనుకోండి, అది మీకు పడ్డ రేట్ అది.
రామకృష్ణ రావు అన్న అంటారు. ఎట్ట పిలిచిన
ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల మధ్యలో అయితే పడుతుంది అనమాట అంతే. దొండకాయ వచ్చేసి ఇరవై రూపాయలే ఉంది మనకు.
క్యాబేజీ మరి పదిహేను రూపాయలే ఉందండి. హ్మ్. క్యాబేజీ పదిహేను రూపాయలు ఉందన్నమాట. షాపులు మనకు చాలా షాపులు ఉన్నాయి. ఆలు వచ్చేసి పదహారు రూపాయలే ఉందండి. చాలామంది అడుగుతున్నారు చిప్స్ ఆలువా లేకపోతే ఆహ్, నార్మల్ ఆలు అనేది. సో, అడిగాను మార్కెట్‌లో అయితే అడిగి తెలుసుకున్నాను. అల అలాంటా అటువంటిది ఏమి ఉండదంటున్నారు. సో, వాళ్ళు అంటే ఇక్కడ ఇక్కడ సేల్ చేసేటోళ్ళైతే అదే చెప్తున్నారు. చిప్స్‌కి మేము సెపరేట్‌గా ఏం తెప్పియము. నార్మల్ ఆలునే చాలామంది తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళేమైనా బయట నుంచి తెప్పించుకుంటారేమో అనే విధంగా అయితే వాళ్ళు చెప్తున్నారనమాట. మార్కెట్‌లో అయితే సెపరేట్‌గా చిప్స్‌కి సంబంధించిన ఆలు అంటూ ఏమి మనకు దింపరంట, దిగుమతి చేయరంట వీళ్ళు. ఖచ్చితంగా వీడియో చూసేవాళ్ళు కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ అనేది ఇక మీ ఇష్టం అండి. ఛానల్ ఛానల్లో చాలా వీడియోసే ఉంటాయి. అవి నచ్చి మన ఛానల్ నచ్చితే కనుక చూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటే ఒకటే ఆ మూట లేపుతుంది. ఏది ఈ ఒక్కరోజు అయిందనుకో బాబాయ్, ఈ నెల అయిపోయింది. ఈ జీతం రేపు ఫస్ట్, ఇక రేపు నుంచి మనం సెలవులు పెట్టుకోవచ్చు. రేపు రేపు అది బాగుంటుంది. ఆయన కొద్ది కళ ఉంది,
మీకు ఇంకేమైనా ఆహ్, డౌట్స్ కానీ ఇంకేమైనా ఆహ్, వెరైటీ గురించి ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి.
అయిపోతుంది కళ.
దాని గురించి అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
చెప్తున్నా.
ఈరోజైతే మనకు సరుకు త- చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు అనమాట మార్కెట్లో. వంకాయ కూడా మనకు ఇరవై రూపాయలు హైయెస్ట్ ప్రైజు. పది రూపాయల నుంచి పదిహేను ఇరవై రూపాయల మధ్యలో అయితే దొరుకుతుంది అనమాట. ఈ మధ్యలో నేను ఎందుకు చెప్తున్నానంటే చాలాసార్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా షాపులు ఉంటాయండి. షాప్కి ఒక రేట్ ఉంటుంది. ఒక ఫిక్స్డ్ రేట్ అంటూ ఏది ఉండదు. బోర్డ్ రేట్ వస్తుంది మనకు. బోర్డ్ రేట్ ఉంటుంది. కానీ ఆ బోర్డ్ రేట్ ప్రకారం అయితే ఆహ్, అంటే అందరు అమ్మరు. అది ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. జస్ట్ లైకే కదా, ఆహ్, ఏం లేదు. మీరు లైక్ చేయడం వల్ల చాలామంది ఇంకా మనకు లైవ్లోకి అయితే జాయిన్ అవుతారు.
ఆకుకూరలు అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ మనకి. ఈ మధ్య అయితే కరివేపాకు కూడా మనకు ఇంతకుముందు ఫ్రీగా ఇచ్చేది, ఇప్పుడైతే చాలా రేటు పెరిగిందని చెప్తున్నారు అనమాట. ఈ ముంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే చాలా పడ్డదన్నమాట ఈ పంటల మీద అయితే. కొత్తిమీర కట్ట చూపిస్తాను ఎంత ఉంటుందో. వచ్చేసి మనకు ట్వంటీ రూపీస్ కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ ఉంటుంది అనమాట.
ఎన్నన్నా?
చూస్తాను.
బాబాయ్.
ఇరవై రూపాయలు అండి కట్ట.
టమాటా ధర చాలా తగ్గిపోయింది బ్రదర్, ఇరవై ఎనిమిది రూపాయలు. అంటే మనకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ బాక్స్ ఉంది, ఆరు వందల రూపాయలే ఉంది బాక్స్. ఆరు వందల రూపాయలు అంటే చాలా అంటే చాలా, పన్నెండు వందల రూపాయల బాక్స్ నుంచి ఆరు వందల రూపాయల బాక్స్కి వచ్చేసి ఆరు వందల రూపాయలు హైయెస్ట్ ప్రైస్ అండి. ఆరు వందల రూపాయలు అనేది హైయెస్ట్ ప్రైస్. అది మూడు వందల రూపాయలకి కూడా బాక్సులు దొరుకుతున్నాయి మనకి ఈరోజు. మూడు వందల రూపాయలకి బాక్స్ ఉంది. అండ్ మూడు వందల నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి ఆరు వందల రూపాయలు హైయెస్ట్ అయితే ఉందన్నమాట. అన్నా చిక్కుడుకాయలు ఎట్లా?
ఎన్ని?
పట్టెట్లా?
పట్టు రెండు యాభై. ఎన్ని కేజీలు కావాలా?
పట్టే
కేజీయా?
పట్టు
రెండు నలభై.
సో అది మీకు చూసారు కదా, పట్టు అంటే రెండున్నర కిలోలు వస్తుందండి. సో రెండున్నర కిలోలు వచ్చేసి మనకు రెండు వందల నలభై అంట. అంటే మనకు దాదాపు చిక్కుడుకాయ ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు ఏంటండి, అంతే ఎన తొంభై రూపాయలు చిల్లర, తొంభై రూపాయల దాకా అయితే పడుతుంది అనమాట. కాకపోతే మార్కెట్ రేట్ అయితే మనకు డెబ్బై రూపాయలు, అరవై నుంచి డెబ్బై రూపాయల మధ్యలోనే ఉంది. ఎనభై రూపాయలు లేదండి. చిక్కుడుకాయలు, చిక్కుడు చిక్కుడు
ఉండని అమ్మలే.
ఇది వచ్చేసి ఖమ్మం అండి. మీరు చూసేది వచ్చేసి ఖమ్మం నుంచి లైవ్. చిక్కులు ఎట్లా ఇస్తావు అన్న? పట్టు
మేడం.
పొద్దున ఏంటంటే సో ఇది వచ్చేసి ఖమ్మం అండి. మీరు చూసేది వచ్చేసి ఖమ్మం నుంచి లైవ్. ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు నచ్చితే కనుక ఖచ్చితంగా ఛానల్ అయితే లైక్ చేయండి. లైవ్ని లైక్ చేస్తే ఇంకా చాలా మంది అయితే మన లైవ్లోకి అయితే జాయిన్ అవుతారు. సో మీకు ఏ ఏ రకం గురించి కావాలన్నా చెప్పండి, నేను దాని గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను.
ఎన్ని ఆరు వచ్చినాయా?
ఏ వద్దు వద్దు, నేను ఆరే చేసుకున్నా.
ఫార్టీ రూపీస్ అమ్ముతున్నారు. హోల్సేల్ ప్రైస్ అయితే మాత్రానికి మనకు ఇరవై ఎనిమిది రూపాయలు, ముప్పై రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. మార్కెట్ లొకేషన్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం. ఇక్కడ హోల్సేల్ మార్కెట్ ఇది. ప- ఇది రీటైల్ మార్కెట్, పక్కనే మనకు హోల్సేల్ మార్కెట్ ఉంటుంది.
వద్దుగా, నువ్వు వచ్చి నువ్వు పిలిచా ఆ రేటు ఎందుకు?
వేసుకో, అది గిత్తుగా వేసుకో పెట్టలే.